Photoshop class room సిరీస్కి స్వాగతం. ఈ పర్టికులర్ వీడియోలో వచ్చేటప్పటికి మనం photoshop యూజర్ ఇంటర్ఫేస్లో మనకు కనపడే కలర్ స్కీమ్ గురించి, అంటే color theme గురించి తెలుసుకుందాం. ఇప్పుడు యాక్చువల్గా photoshop ప్రీవియస్ వెర్షన్తో పోలిస్తే ఇప్పుడు photoshop సిఎస్ సిక్స్లో మనం చూస్తున్నాం. photoshop సిఎస్ సిక్స్లో మొత్తం థీమ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్లో ఉండటాన్ని మనం చూడవచ్చు, అంటే డార్క్ బ్లాక్గా ఉండటాన్ని మనం గమనించవచ్చు. అంటే దీనివల్ల ఏంటంటే కళ్ళ మీద ఎడిటింగ్ టైంలో కళ్ళ మీద స్ట్రెయిన్ పడకుండా మనం ఏదైతే ఎడిట్ చేస్తున్నామో ఆ పర్టికులర్ ఎలిమెంట్ మీద మాత్రమే మన ఫోకస్ అంతా పడే విధంగా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఈ థీమ్ అనేది మీకు నచ్చకపోతే కనుక, ఈ కలర్ స్టైల్ అనేది మీకు నచ్చకపోతే కనుక ఎడిట్ అనే దాంట్లోకి వెళ్ళేసి ప్రిఫరెన్సెస్ ఇంటర్ఫేస్ అనే దాంట్లోకి వెళ్తే కనుక, సో ఇంటర్ఫేస్ అనే దాంట్లో మీకు కావాల్సిన కలర్ థీమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకాస్త గ్రేగా అంటే గ్రే వైట్ మిక్స్గా ఉన్న కలర్ థీమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ ఫోర్ డిఫరెంట్ థీమ్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి, photoshop ప్రీవియస్ వెర్షన్స్లో ఉంటాయి. సో వీటిలో మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఎడిటింగ్కి వీటన్నిటికన్నా కానీ బై డిఫాల్ట్గా ఉండే ఈ బ్లాక్ థీమే మనకి డార్క్ థీమే యూస్ఫుల్గా ఉంటుంది. ఓన్లీ color themes మాత్రమే కాకుండా ఇంటర్ఫేస్ అనే మెనూలో వచ్చేటప్పటికి ప్రిఫరెన్సెస్లో వచ్చేటప్పటికి స్టాండర్డ్ స్క్రీన్ మోడ్ అని చెప్పేసి స్క్రీన్ మోడ్ అనేది అంటే ఇక్కడ మనకు కనపడే స్క్రీన్ మోడ్ ఏ కలర్లో ఉండాలా అన్నదే బ్లాక్లో ఉండాలా, బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటే కనుక బ్లాక్ సెట్ అవుతుంది. సో ఇప్పుడు లేదా వేరే కలర్నే సెలెక్ట్ చేసుకోవచ్చు, డార్క్ గ్రేగా ఉండాలా, వీటన్నిటి నుంచి మనం మోడిఫికేషన్ చేసుకోవచ్చు. మీడియం గ్రేగా ఉండాలా, సో మీడియం గ్రేగా ఇలాగ డిఫరెంట్ కలర్ అంటే మన ఐస్ మీద స్ట్రెయిన్ పడకుండా ఉండటానికి మనం చేసుకునే ఏర్పాట్లు ఇవి. సో ఒక పర్టికులర్ కలర్నే మనం సెలెక్ట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. సో బై డిఫాల్ట్ ఉండేదే మనకి అన్ని విధాలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే ఫుల్ స్క్రీన్ మోడ్లో ఉన్నప్పుడు ఏ పర్టికులర్ కలర్ స్టైల్ కావాలన్నది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫుల్ స్క్రీన్ విత్ మెనూస్ కూడా మనం అదే విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఫోటోషాప్లో కనపడే డిఫరెంట్ ఆప్షన్స్ టెక్స్ట్ సైజ్ ఉందో చూసారా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ శ్రీధర్ వన్ అని శాంపిల్ సైజ్ అని చెప్పేసి ఇలా ఉన్నాయి కదా. సో వీటి ఫాంట్ సైజ్ అనేది మీకు చిన్నవిగా ఉండి అక్షరాలు సరిగా కనపడకపోతే కనుక యుఐ ఫాంట్ సైజ్ అనే దాన్ని స్మాల్, మీడియము, లార్జ్ అని మూడు ఆప్షన్స్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లార్జ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇప్పుడు ఉన్న సైజు కంటే కానీ ఇది పెద్దదవటాన్ని మనం గమనించవచ్చు. ఇది ఫోటోషాప్ను క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే అప్లికబుల్లోకి వస్తుంది. సో మీడియం నుంచి లార్జ్కి పెంచున్నాను. పెంచిన తర్వాత ఒకసారి ఓపెన్ చేస్తే కనుక అంటే ఫోటో ఫోటోషాప్ను క్లోజ్ చేసి అంటే ఎగ్జిట్ కొట్టేసి మళ్ళీ ఫోటోషాప్ను ఓపెన్ చేస్తే కనుక ఆ డిఫరెన్స్ని అంటే ఫాంట్ సైజ్లోను మెనూ ఆప్షన్స్లోను వీటిలో ఉండే డిఫరెన్స్ని మనం ప్రాక్టికల్గా గమనించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ photoshop ఓపెన్ అయింది.
ఓపెన్ అయిన తర్వాత ఇంతకు ముందు ఉన్న సైజ్కి ఇప్పుడున్న ఇప్పుడు ఫెదర్ ఇలాంటి డిఫరెంట్ ఆప్షన్స్కి అంతకు ముందు ఉన్న సైజ్కి ఆ టెక్స్ట్ సైజ్కి అలాగే ఐకాన్ సైజ్కి ఇప్పుడున్న సైజ్కి చాలా వేరియేషన్ మీరు గమనించవచ్చు. So thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in website use చేయగలరు.